Hi friends, welcome to Telugu Muchatlu channel. తాత ఎన్టీఆర్ని బాబా యువరత్న బాలకృష్ణని ఆదర్శంగా తీసుకుని ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చాడు యంగ్ టైగర్ ఎన్టీఆర్. తనదైన మార్క్ని క్రియేట్ చేసుకున్నాడని చెప్పాలి. ఈరోజు యంగ్ టైగర్ ఎన్టీఆర్ పుట్టినరోజు. ఈ సందర్భంగా పాన్ ఇండియా స్టార్ గురించి కొన్ని విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. బాలరాముడిగా మెప్పించిన బాల తారకరాముడు స్టూడెంట్ నెంబర్ 1గా, ఆపై సింహాద్రిగా యమదొంగల, తెలుగింటి ఆడపడుచులకు రాఖీలా వైవిధ్యమైన క్యారెక్టర్లతో ఊసరవెల్లిగా మారి తెలుగు బాక్సాఫీస్ రూలర్గా దమ్ము చూపించిన ఆది ఎన్టీఆర్కే చెల్లింది. సినీ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన కొంతకాలానికే స్టార్ హీరోల జాబితాలో చేరిపోయారు. నందమూరి నటవంశంలో మూడవ తరంలో మన ఎన్టీఆర్కి దక్కిన క్రేజ్ మరే హీరోకి దక్కలేదని చెప్పాలి. 2001లో నిన్ను చూడాలని సినిమాతో హీరోగా తెరంగేట్రం చేశాడు. అయితే కొన్ని సినిమాల ఫ్లాప్ల కారణంగా పడిపోయిన ప్రతిసారి మళ్ళీ అదే కాన్ఫిడెన్స్తో లేస్తూ తన సత్తాని చాటాడు. రాజమౌళి డైరెక్షన్లో సింహాద్రి అంటూ ఒక్కసారిగా అగ్రస్థానానికి చేరువై అతి చిన్న వయసులోనే ఇండస్ట్రీలో రికార్డులన్నీ తిరగవేశాడు ఎన్టీఆర్. మాటల్లో పవర్ ఉంది, చేష్టల్లో ఎనర్జీ ఉంది, డాన్స్లో ఊపుంది, నటనలో పదునుంది. టోటల్గా ఎన్టీఆర్ అంటే పర్ఫెక్ట్ స్టార్ అని చెప్పొచ్చు. స్వశక్తితో ఎదుగుతున్న ఎన్టీఆర్ ప్రతి సినిమాలో తనదైన ముద్ర వేసేందుకు శ్రమిస్తారు. తాత నందమూరి తారక రామారావు, బాబాయ్ బాలకృష్ణ బాటలోనే జైలవకుశతో త్రిపాత్రాభినయం చేసి మెప్పించాడు తారక్. ప్రస్తుతం ఎన్టీఆర్ RRR cinema తర్వాత వరుసగా భారీ సినిమాలు ఓకే చేస్తూ బాగా బిజీగా ఉన్నాడు. ఎన్టీఆర్ కొరటాల శివ దర్శకత్వంలో దేవరా సినిమాతో పాటు బాలీవుడ్లో వార్ 2 అనే సినిమా కూడా చేస్తున్నాడు. ఈ రెండు సినిమాలపై భారీ అంచనాలు కూడా ఉన్నాయి. ఇక దేవరా సినిమా నుంచి ఇప్పటికీ గ్లింప్స్, ఓ సాంగ్ కూడా రిలీజ్ చేశారు మేకర్స్. దేవరా పార్ట్ 1 సినిమా అక్టోబర్ 10న దసరాకి కానుకగా రిలీజ్ చేయబోతున్నారు. ఈ సినిమాల తర్వాత ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్తో సినిమా చేయబోతున్నాడు. ఆల్రెడీ వీరి కాంబినేషన్లో సినిమా ఎప్పుడో ప్రకటించారు. తాజాగా ఎన్టీఆర్ పుట్టినరోజు నాడు ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ సినిమా అప్డేట్ ఇచ్చారు. ఈ సినిమా షూటింగ్ 2024 ఆగస్ట్ నుంచి మొదలు పెట్టబోతున్నట్లుగా అనౌన్స్ చేశారు మూవీ యూనిట్. అలాగే అది పవర్ హౌస్ ప్రాజెక్ట్ అంటూ హైప్ కూడా ఇచ్చారు. ప్రస్తుతం ఈ అప్డేట్తో ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే చాలా ఖుషి అవుతున్నారు. కాగా నేడు ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా నందమూరి అభిమానులు పెద్ద ఎత్తున సోషల్ మీడియా వేదికగా ఆయన బర్త్డే పోస్టర్ను వైరల్ చేస్తున్నారు. మరికొంతమంది ఎన్టీఆర్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. మరి మీరు కూడా జూనియర్ ఎన్టీఆర్ బర్త్డేకి విషెస్ చెప్పాలనుకుంటే కమెంట్లో ఖచ్చితంగా తెలియచేయండి ఫ్రెండ్స్.
ఆయనకు సంబంధించిన కొన్ని rare and unseen photos social మీడియాలో వైరల్ చేస్తున్నారు ఆయన అభిమానులు. మరి మీరు కూడా ఒకసారి వాటిపై లుక్ వేయండి.
సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. దాంతో మేము అప్డేట్ చేసే ప్రతి లేటెస్ట్ వీడియో మీ మొబైల్లో కనిపిస్తుంది. Thanks for watching.